వృషభ రాశి చూసుకుంటే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అంటే సంపాదన 11, ఖర్చు తక్కువ ఉంది కాబట్టి మీరు దాన ధర్మాలు చేయాలి అని అర్థం ఇక్కడ. ఇక పోగేసుకుంటాం, లోపలేసుకుంటాం, పాకెట్లు నింపుకుంటాం కాదు ఇక్కడ. భగవంతుడు ఏం చెప్తున్నాడంటే పైసలు మస్తు వస్తాయి, ఖర్చు పెట్టండి. ఎందుకంటే తక్కువ ఖర్చు అంటే ఆదాయం తక్కువ ఉన్నటువంటి రాసుల వాళ్ళు ఎలా బతుకుతారు? ఎక్కువ ఉన్న వాళ్ళు ఖర్చు పెడితే వాళ్ళు బతుకుతారు. దాన్నే ఏమంటారు, ద్రవ్య వినిమయం అంటారు. రాజపూజ్యం 1, అవమానం 3. కాబట్టి వీరు కూడా కొన్ని కొన్ని మాటలు కానీ లేకపోతే చేతలు కానీ అదుపు చేసుకుంటూ ఉండాలి అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక ఫలితాల్లోకి వెళ్దాం. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైన గురుడు మంచి బలము కలిగి ఉండుట, రాహువు కేతువులు 4, 10 స్థానముల్లో. సో ఎలా ఉంటుంది అంటే వీరి జీవితం పాపం ఏం లేదండి, ఊరకనే అంటున్నా. శుభులు అగుట వలన, ఎవరు రాహుకేతువులు 4వ స్థానంలో ఉండి శుభులు అగుట వలన జీవితంలో ఎంచదగిన కాలముగా ఉండును. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుందట. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట, స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహము, విలువైన వస్తువులను కొనుట, భూ గృహ లాభములు అన్నింటిలోనూ మీ ఆధిక్యత, మీ డామినేషనే ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. అలాగే శత్రువులు పాదాక్రాంతులగుదురు, కోర్టు వ్యవహారాల్లో జయం వస్తుంది, గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును, ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలించును, సాంఘిక జీవితం బాగుంటుంది, మీ శక్తి సామర్థ్యములు పెరుగుతాయి, అధికార బలం ఉపయోగించి ముందుకు పోతారు, దీర్ఘరోగములు నివారణ అవుతాయి, సంఘంలో గౌరవం వస్తుంది, ఆదాయం, పూజ్యత అన్నీ లభిస్తాయి, నూతన ఉత్తేజం ఉంటుంది మీలో, ప్రాభవముల వలన జీవితం ఆనందంగానే ఉంటుంది. స్త్రీల ప్రాపకం ఉంటేనే కానీ అడుగు ముందుకు వేయలేరు. With the help of women only you can do miracles అని చెప్తున్నారు. ఏ పని తలపెట్టినా కూడా అవలీలగా సాధించి పూర్తి చేయగలరు. మీ మనోధైర్యం కొండంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. All the best. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందండి వృషభ రాశి వాళ్ళకి. ఉద్యోగులకు కానీ, నాయకులకు, రాజకీయ నాయకులకు కానీ, కళాకారులకు కానీ, అన్ని వ్యాపారులకు కానీ, విద్యార్థులకు కానీ, విద్యార్థులకు కూడా సేమ్ మేషరాశి వలె గురువు బలం వలన జ్ఞాపకశక్తి మెండుగా ఉంటుంది కనుక. ఇక అలాగే ప్రత్యేకించి స్త్రీల గురించి చెప్పాలంటే ఈ రాశి స్త్రీలకు విశేషముగా కలిసి వస్తుంది పురుషులతో పోల్చుకుంటే. అందరూ కూడా ఈ రాశి వాళ్లకు ఇంట్లో అందరూ మాటకు విలువ ఇవ్వటం, విలువైన ఆస్తులు వారి పేర వ్రాయటం, మంచి ప్రమోషన్స్, ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్స్ రావటం, అధికార మన్ననలు, కుటుంబ సౌఖ్యం, what not. So everything is happy. So happy కాబట్టి మనం హాయిగా తడిగుడ్డేసుకుని పడుకుంటాం అంటే కుదరదనమాట. మనం హ్యాపీగా ఉన్నప్పుడు, అన్హ్యాపీగా ఉన్నప్పుడు రెండు సమయాల్లో కూడా భగవంతుడి యందు ఆరాధనా భావము, భగవంతుడి యందు జాగరూకత కలిగి ఉండాలి. మనకు హాయిగా ఉంది కనుక మనం కాస్త దాన్ని ఏమంటారు, కంట్రోల్ చేసుకొని, బాగా ఆనందంగా ఉన్నవాడు విపరీతంగా మాటలు ఇచ్చేస్తాడంట. ఎవడు ఏ కావాలి నీకు, ఆస్తి రాసి ఇచ్చేయాలా అలా అంటాడంట. సో బాగా ఆనందంగా ఉన్నవాడు అదుపు చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, కష్టాల్లో ఉన్నవాడు కంట్రోల్ చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. కనుక ఈ బ్యాలెన్సింగ్ చాలా ఇంపార్టెంట్. సుఖము దుఃఖము రెండూ సమానమే, మనం తీసుకునే విధానంలో ఉంటుంది. దుఃఖము భారము, సుఖము తేలిక, అంతే తేడా. కనుక ఈ సంవత్సరము వృషభ రాశి వాళ్ళకు సూపరు.